ఒకప్పుడు ఇంద్రుడు కొలువు తీరు ఉన్నాడు. ఈ పదవి కొలువు తీరడాలు ఉంటాయే, పది మంది పొగుడుతూ ఉంటే నిజమేనేమో, నేను చాలా గొప్పవాడినేమో అనిపిస్తుంటాయి. ఇవి ఎంత ప్రమాదకరమో ఈ వృత్తాంతాల్లో తెలుసుకోవాలి. ఒకానొక పుణ్య విశేషం చేత ఒక ఐశ్వర్యము, ఒక కీర్తో ఏదో లభించవచ్చు. కానీ అలాంటప్పుడు ఇది భగవత్ ప్రసాద భావనతో ఉన్నట్లయితే అది అహంకరింపకుండా తరింపజేస్తుంది. కానీ ఏ కొద్దిపాటి అహంకారం ప్రవేశించి నా నిర్వాకం అనుకున్నామా పతనమైపోతాం. ముఖ్యంగా భాగవత మార్గం ఎంచుకున్నవాడు ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలి. ఇది సామాన్యంగా బ్రతికేవాడిక పాపపుణ్యాలు అనుభవిస్తాడు, మళ్ళీ భూమి మీదకి వస్తాడు. కానీ భగవంతుడు కావాలనుకునే వాళ్ళు మాత్రం ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండవలసిందే. దానికి ఉదాహరణ ఈ కథ. అలా ఇంద్రుడు ఆయన చుట్టూ ఎంతమంది కొలువు తీరున్నారంటే వాళ్ళ యొక్క సమూహాన్ని వర్ణిస్తాడు. అశ్విని గణాలు, మరుద్గణాలు, వసువులు, రుద్రులు, ఆదిత్యులు, రుభువులు, విశ్వేదేవతలు, సాధ్యులు, సిద్ధులు, చారణులు, గంధర్వులు, మహర్షులు, విద్యాధరులు, అప్సరసలు, కిన్నెరులు, గరుడ జాతికి చెందినవారు, నాగములు, వీరందరూ చుట్టూ చేరి స్తుతిస్తూ ఉన్నారు. ఆ ఇంద్రత్వానుకున్న గొప్పతనం అది. అలాంటి సమయంలో చుట్టూ వారి చేత పరివేష్టించబడి సింహాసనంపై కూర్చున్న ఆయనకు అదే సమయంలో సభలో ప్రవేశించారు బృహస్పతి. ఆ బృహస్పతి ఎప్పుడైతే ప్రవేశించారో చూశాడు ఆయన రావడాన్ని. కానీ సన్మానాలు పొందుతున్నాడు కదా, చూడనట్టు ఊరుకున్నాడు. ఆయన వచ్చి తను కూర్చోమని ఎవరూ చెప్పలేదు. అసలు నిజానికి ఎంత గొప్పవాడైనా గురువు ఎదురుపడినప్పుడు మాత్రం ఉన్న ఆసనం నుంచి లేచి ఎదుర్కోలు పలికి ఎదురేగి నమస్కరించి వారు కూర్చున్న తర్వాత తాను కూర్చోవాలి. గురువు పట్ల ఉండవలసిన ప్రవర్తన ఇది. కానీ అహంకారం, పదవి ఇత్యాదులు రావడం చేత సజా స యదా పరమాచార్యం దేవానాం ఆత్మనశ్చ నాభ్యనందత సంప్రాప్తం ప్రత్యుత్థానాసనాదిభిః. గొప్ప ఆచార్యుడు ఎవరికి? దేవానాం ఆత్మనశ్చ, దేవతలకి తనకి కూడా పరమాచార్యులైనటువంటి ఆ మహానుభావుని వెళ్ళి నమస్కరించలేదు. ప్రత్యుత్థానం అంటే ఎదురుగా వెళ్ళి నమస్కరించి తీసుకువచ్చి ఆసనాదులు ఇవ్వలేదు. దూరం నుంచి చూసి చూ చూడనట్టున్నాడు. పైగా గురువుగారు ఇంద్రుడు చూడలేదేమో అనుకుంటారేమో అనుకున్నట్టుగా ఉన్నాడండి. వాచస్పతి మునివరం సురాసుర నమస్కృతం, దేవతలు అసురులు కూడా ఆయన్ని తలంచుకుంటే నమస్కారం చేస్తారే బృహస్పతిని. అటువంటి ఆయన్ని పశ్యన్నపి సభాగతం, సభకు వచ్చిన ఆయన్ని చూసిన చూసినప్పటికీ ఆసనం నుంచి లేవలేదు. ఇది చూసి శ్రీమద విక్రయాం, ఇతడు శ్రీమద విక్రియాం, సంపద వల్ల వచ్చిన మదంతో కూడిన వికారం ఇతనుకున్నది. వికారం అంటే అసలు స్థితి కాకుండా వచ్చేది వికారం. సంపద వల్ల వచ్చిన ఈ వికారం గమనించాడు ఎవరు? ఆ మహానుభావుడు. గమనించి తూష్ణీం స్వగృహం ఆయయౌ, మౌనంగా తన ఇంటికి తాను వెళ్ళిపోయాడు. సభ అయిపోయింది. సభ అయిపోయిన తర్వాత ఇంద్రుల్లో విచారణ ప్రారంభమైంది. నేను చేసింది గురుహేళనం, అంటే గురువును అవమానపరిచాను, ఇది చాలా దోషం. పైగా ఆయన కూడా మౌనంగా వెళ్ళిపోయాడు. గురువు పట్ల అపచారం చేయడం దోషం కదా అని పశ్చాత్తాపడ్డాడు. ఎంతైనా దేవత కదండి.
ఆ దేవతా లక్షణం అప్పుడు లేచింది. దానితో బాధపడుతూ నేను అసురుల్లా ప్రవర్తించానే అని గురువుగారి ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్దామని వెళ్ళాడు ఆయన. చిత్రం ఏంటంటే అక్కడ గురువుగారు అప్పుడు లేరు. ఎందుకంటే ఆయన యోగ శక్తితో అక్కడి నుంచి అంతర్ధానమై మరొక భూమికి ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన. గురువు దగ్గర క్షమాపణ చెప్పడానికి కూడా అవకాశం దొరకలేదు. ఆయన క్షమిస్తే దోషం పోయేదేమో, క్షమాపణకు కూడా అవకాశం దొరకలేదు. అప్పుడు బాధపడుతూ యయాహ మాసురం భావం నీతోద్య విబుధేశ్వర, ఇవాళ నేను అసురభావాన్ని పొంది తప్పు చేశాను. అసురభావం, అహంకారం, అసురభావం. దీన్ని బట్టి అసురులు దేవతలు ఎక్కడో లేరు, భావాలే దీని తెలుస్తుంటే ఇక్కడ. కానీ ఆసురభావం నాకు వచ్చింది. అమరుడికి ఆసురభావం రాకూడదు. ఈయన అమరుడు కదా, అంటే దేవత కదా, అసురులు వీరికి శత్రువులు కదా, ఆ శత్రువులకు ఉండవలసిన వికారం ఈయనకు వచ్చింది. దానికి పశ్చాత్తాపడుతూ ఏం చేయాలో తెలియక బృహస్పతిర్గతో దృష్టాం గతి మధ్యాత్మమాయయ, ఆయన తన యొక్క యోగశక్తితో మాయమయ్యాడని గ్రహించి ఏం చేయాలో తెలియక తిరిగి వెనక్కి వచ్చాడు. ఆ సమయంలో కొంతకాలానికి రాక్షసులు విజృంభించి దేవనగరంపై దండయాత్రకు వచ్చారు. చిత్రం ఏంటంటే ఆ రాక్షసుల బలానికి దేవతలందరూ దెబ్బతిన్నారు, అసహాయులైపోయారు, అందరూ ఓడిపోయారు. ఇటువంటి పరిస్థితి దాపురించింది. దానితో వారందరూ వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. ఎందువల్ల ఇలా జరిగింది? ఎందుకంటే దేవతలకి రాక్షసుల చేత పీడ కలిగినప్పుడు లోకక్షేమం కోసం బ్రహ్మదేవుడే పరిష్కారం చెప్పాలి. అందుకు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి అడగగానే ఒక్కసారి బ్రహ్మన్నాడు, అహో బత, ఎంత తప్పు చేశారయ్యా మీరు. ఎందుకంటే బ్రహ్మిష్టం బ్రాహ్మణం దాంతం ఐశ్వర్యాన్నాభ్యనందత. బ్రహ్మిష్ఠుడు బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానంలో నిష్ఠితులైన వాడు, సమస్త వేద వేదాంగ వేత్త అయినటువంటి వాడు, దాంతం ఇంద్రియ నిగ్రహపరుడు. అటువంటి మహానుభావుని ఐశ్వర్యాన్నాభ్యనందత, ఐశ్వర్య గర్వం చేత నువ్వు గౌరవించలేదు సుమా. ఆ తప్పు యొక్క ఫలితమే మీ ఓటమి. ఇది తెలుసుకోవాలి. ఒక్కొక్కప్పుడు వెనకెందుకు పడిపోతామంటే మనం చేసుకున్న కూడని పనుల ప్రభావం చేతనే దెబ్బతింటాం. అహంకారంతో కన్ను మిన్ను కానక ప్రవర్తిస్తాం, దాని ప్రభావం అప్పుడు వస్తుంది. అప్పుడు కుయ్యో మర్రో అంటూ తిరగాల్సి వస్తుంది. ఇక్కడ స్పష్టంగా చెప్పారు బ్రహ్మగారు ఎందుకల్లా జరిగిందో. తస్యామనయ తస్యాయమనయస్యాసీత్ పరేభ్యోవ పరాభవ. ఆ తప్పుకు ఫలితమే మీరు ఇప్పుడు అనుభవిస్తున్నారు. మీ శత్రువులు ఎలా గెలిచారు?